Hi friends, welcome back to my channel Devansh youtube channel. ఇప్పుడైతే మనం టేస్టీ టేస్టీ మన బ అర్రెపాలతో జున్ను జున్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామంటే, మన బర్రె ఉంటే మనకు జున్ను పాలు వస్తాయి కదా, ఆ పాలతో ఎలా చేసుకోవాలో చూద్దాము. ఓకే రండి చూసేద్దాం ఎలా చేయాలంటే అన్నది. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకుందాం. గిన్నె పెట్టుకొని ఇంకా నేనైతే ఒక హాఫ్ లీటర్ తీసుకుంటున్నాను జున్ను పాలు. హాఫ్ లీటర్ పాలు పోసుకుంటున్నాను. ఇదిగోండి జున్ను పాలు అయితే పోసుకున్నాం కదా. ఇప్పుడు మనం జున్ను పాలు పోసుకున్నాం కదా, జున్ను పాలలో ఇప్పుడు హాఫ్ లీటర్ తీసుకున్నాం కాబట్టి మా మనం మా మామూలుగా బర్రె పాలు కాస్త మిక్స్ చేసుకుందాం. ఎందుకంటే అచ్చం జున్ను పాలు అయితే బాగా కొంచెం మామూలు బాగా పోస్తే ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. ఇవైతే బాగా కాసేపు కాగనిద్దాం. ఇప్పుడైతే పాలు ఇదిగోండి మా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం అంటే కొంచెం చి ఇటుకడు కొంచెం ఉప్పు వేసుకుందాం, అంటే టేస్ట్ కోసం ఉప్పు వేసుకున్నాం కదా, తిప్పుకుందాం. ఇదిగోండి పాలు అయితే మరిగిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో అయితే మనం ఏలకాయ పొడి వేసుకుందాం. కొంచెం ఏలకాయ పొడి వేస్తే ఏంటంటే కొంచెం ఫ్లే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఇంకా బెల్లం వేసుకుందాం. తిప్పు. ఇదిగోండి బెల్లం వేసుకున్నాం కదా. ఇదైతే బాగా తిప్పుకో అంటే కా మనం బాగా పాలలో కరిగిపోయిందో తిప్పుకోవాలన్నమాట. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా అంతా బాగా కరిగిపోయింది బెల్లం చూడండి. ఇదిగోండి మా మన టేస్టీ టేస్టీ జున్ను పాలు అయితే రెడీ అయిపోయాయి. మా వీడియో కనుక నచ్చితే మీ లా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.